బ్రిటిష్ అడ్వాన్స్డ్ క్లినిక్ సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ వన్ ట్రిపుల్ ఫైవ్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 గురు కరుణామయ్య గారు వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మందికి శ్రీ విద్య ఉపాసన గురించి గాని శిక్షణ గురించి గాని చాలా మందికి సలహాల రూపంలో వారి మంచి మాటల రూపంలో మంచి మంచి విషయాలు తెలియజేస్తూనే ఉన్నారు వారితో మాట్లాడి ఇప్పుడు మనం కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు బాగున్నాను ఎప్పుడు చక్కగానే ఉంటారు నవ్వుతూ గురుగారు క్వశ్చన్ ఏంటంటే మనం ఇంత ముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం కానీ చాలా మంది చాలా రకాలుగా ప్రస్తుతం చెప్తున్నారు మళ్ళీ ఒకసారి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనిపించింది బ్రహ్మ ముహూర్తం అయితే బ్రహ్మ ముహూర్తంకి చాలా విశిష్టత ఉంది అని చెప్పి ఏంటి ఆ విశిష్టత మళ్ళీ ఆ సమయంలో మనం చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి అని చెప్పి అంటుంటారు అసలు ఏంటి ఆ పనులు బ్రహ్మ ముహూర్తం అనేది సూర్యోదయానికి ముందర ఆ లెక్కలేవో కొంతమంది అరగంట అంటారు కొంతమంది ముప్పై ఆరు మూడున్నర గంటలు అంటారు అది ఏదేమని సూర్యోదయానికి ముందర ఎందుకంటే కాలాన్ని బట్టి మనం చెప్పాలి ఇప్పుడు ఐటీ ఫీల్డ్ బిజీ బిజీగా ఉంటారు రాత్రి యుఎస్ కాల్స్ అటెండ్ అవుతారు నేను మూడున్నరకు లెమ్మంటే ఏం చేస్తారు చేత మధ్య మార్గంగా చెప్పుకోవాలంటే సూర్యోదయానికి ముందర ఓ అరగంట ముందర అనుకోండి ఆ టైంలో బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మకే సృష్టికర్త బ్రహ్మకే ఆయన ఒక మంచి ముహూర్తంలా తీసుకున్న అంటే ఎంత శక్తివంతంగా ఉంటుంది బ్రహ్మ ఏం చేస్తాడు సృష్టి చేస్తాడు అంటే మనలో సృజనాత్మక శక్తి ఎక్కువ రావడానికి మన లైఫ్ చూడండి పొద్దున లేవగానే కడిగిన మొహాన్నే కడగడం తాగిన కాఫీ తాగడం కట్టిన చేయాలి కట్టడం అదే స్టూడియోకి రావడం అదే వీడియోస్ ఇంకోటి రొటీన్ అయిపోయింది ఒక సృజనాత్మక శక్తి అన్నది ఇది నేను కొత్తగా నేను ఇవాళ చేసే నన్ను తృప్తిపడి అనేది వెనక్కి తిరిగి చూసుకుంటే ఎప్పుడూ కానీ కదలు మనకి కొన్ని సందర్భాల్లో ఏదో వింత జరిగినట్టు అందులో వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితాలను మీకు పెళ్ళయిందో లేదో తెలియదాకా పెళ్ళయి పెళ్ళయితే మీ జీవితంలో భర్త పిల్లలు స్టూడియో ఐ డ్రీమ్స్ ఇవే ఉంటాయి తప్పితే విజిత అన్నమ్మాయి మీ నేను బొమ్మరిల్లో సిద్ధార్థ చెప్తాడు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే నువ్వే ఉన్నావు నా అన్న అంటాడు అంతే మనందరం అవును ఇది వెనక్కి తిరిగి చూసి నేను ఉండను నా పిల్లలు నా భర్త నా భార్య నా వర్క్ అని అదే సృజనాత్మక శక్తి మాట అటు అసలు నేనే లేను అలాంటి వాడికి ఒక సృజనాత్మక శక్తిని కలిగించడానికి అనువైనటువంటి సమయం ఎందుకన్నారు యోగపరంగా చూస్తే సూర్యుడి యొక్క కిరణాలు తెల్ల కిరణాలు భూమి తాగినప్పుడు మాయా శక్తి వస్తుందని అంటారు ఎర్ర కిరణాల వరకు పర్వాలేదు అంటే ఎరుపెక్కిన అరుణోదయం అంటారు చూడండి అప్పుడు పర్వాలేదు తెల్లబడి తెల్లబడింది అనుకోండి మాయ వస్తుంది మీరు గమనిస్తే సూర్యోదయానికి ముందరే ఒక అరగంట ముందు ఇవ్వండి మీకు ఏమి ఇది అబ్బా అలా ఉందాం అనుకోండి లేదా బయటికి వెళ్ళి అలా అనిపిస్తుంది అదే సూర్యుడు తెల్లబడ అమ్మో పని మనిషి ఇంకా రాలేదు లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది ఎందుకు వస్తుంది అవును తెల్లబడేటప్పటికి మనకి మాయ అంటే ప్రాపంచికంలో పడిపోతాను మాయ అంటే ఏమండి ప్రాపంచకంలో పడతాం ఇంకా వేరేది ఏది తోచదు అంచేత నేను అసలు చెయ్యాల్సిన పని ఏదో ఒకటి ఉంది నేనైనా మీరైనా భూమి వచ్చాక ఇది కాదు అది నాకు గుర్తు చేసే సమయమే బ్రహ్మ ముహూర్తం ఎవరిని నేను ఎందుకోసం వచ్చాను నేను కొత్తగా ఈ ప్రపంచానికి ఏం తేగలను ఓషో అని ఒక ఆయన ఉన్నారు పేరు విన్నారా పూణే ఆయన చెడ్డ పేరు ఉందనుకోండి బట్ గొప్ప ఫిలాసఫర్ ఆయన పుస్తకాల్లో ఓషో విజిటెడ్ దిస్ ప్లానెట్ బిట్వీన్ దిస్ అండ్ దిస్ ఇయర్ అంటుంది పుట్టేడు చచ్చిపోయారు అని ఉండదు సో మనం విజిటర్స్ అనమాట నేను నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో వచ్చాం ప్లానెట్ కి వెళ్ళిపోయేది ఇంకా ఆయన టికెట్ రాజిస్తాడు కానీ నాకు మనకు కనబడదు ఇప్పుడు నుండి కనపడింది సో ఈ టైములో నేనేం చెయ్యాలి అని నాకు తోచాలంటే ముహూర్తం ఆ బ్రహ్మ ముహూర్తంలో మొట్టమొదట మా శ్రీ విద్యలో చెప్పాలంటే మంచం మీదే కూర్చుని ఉత్తరం కేస్ తిరిగి జపం చేయమంటాం నేను మా మాడ్యూల్ వన్ బేసిక్ క్లాస్లో చెప్పినప్పుడు చాలా మంది అది పడు కూడా నోకోలేదు జపం ఏమిటి సో వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్ విజిత గారు మీరు మహాభక్తురాలు పడుకుని ఉంటారు మహాలక్ష్మి వస్తుంది అమ్మ విజిత లేమ్మా నేనే మహాలక్ష్మిని నేను అనుగ్రహించడానికి వచ్చానంటే మీరు వెంటనే కాలు పట్టుకుని లక్ష్మీ అంటారా ఎస్వి మేడం బ్రష్ చేసుకుని మనం చెప్పండి అయ్యో బ్రష్ చేయకుండా శ్లోకాలు చెప్తున్నారు సాక్షాత్ అమ్మవారి వచ్చింది అజేత ఏంటి అంటే నేను మంచం మీద నుండి కిందకి దిగేనంటే ఈ కాలు పెట్టగానే నేను ఎవరినైతే భూదేవిని అంటున్నానో ఆ భూదేవిని తంతున్నాను అందుకే ఒక పా శ్లోకం చెప్పుకుంటాం ఓమోస్కలిత పాదానం ముమిరే అవలంబనం త్వై జాతాపరాధనం మమ్మ తెలిసే తంతున్నానమ్మ ఏం చేయను కింద లేకపోతే నా సంసారానికి నేను చేయలేను త్వై జాతాపరాధనం త్వే తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి అని లెంపలేసుకుని దిగుతాం అంచేత సిల్ ఎస్టేట్ పాపరహిత స్థితి ఏమైనా ఉందంటే అది మంచం మీద ఆ మంచం మీద జపం చేసుకుంటే అవుతుంది మననా త్రాయితీ మంత్ర గురువు ద్వారా ఏదైనా జపా మంత్రాలు వచ్చి ఉంటే ఆ మంత్రాలన్నీ మనం అసలు బ్రహ్మ ముహూర్తంలో నిశ్శబ్ద ధ్యానం అనేది చాలా మంచిది గోల గోల లేస్తే గోలే కదమ్మా బయట గోల లోపల గోల అంతే నిశ్శబ్ద ధ్యానం అంటే కళ్ళు తెరుచుకుని ఎలా ఉండాలి పళ్ళు మూసుకుంటే మనం ఊహకలేదు మళ్ళీ అమ్మవారు కనబడింది మెరుపు తీగలు కనబడ్డాయి అదిరిపోయింది డామ్ డామ్ చెప్దా ఇవన్నీ వస్తాయి మళ్ళీ ఊహలే మనీ నిశ్చిబ్దంగా ఇలాగ నాకు ఇవ్వబడిన సంసారం నాకు ఇవ్వబడిన ఇల్లు ఇవన్నీ అక్కడ గోడకి రంగులు వెలిసిపోయి ఉంటాయి అది చూడగానేంటి రంగులు వేయించాలి అనుకుంటాం అవన్నీ దాటాలి ఇలా చూడాలి ఎవరో ఒక లోపలికి వచ్చేస్తుంటాయి డిస్టర్బెన్స్ కాదు ఎలా చూడాలి అంటే నా మనస్సుని అదుపులో పెట్టుకోవడానికి అనువైనటువంటిది నిశ్శబ్ద ధ్యానం సో బ్రహ్మ ముహూర్తంలో మొట్టమొదటి చేయాల్సింది నిశ్శబ్ద ధ్యానం కానీ ఆలోచనల్ని మనం కంట్రోల్ చేయలేం కదా నిశ్శబ్దంగా ఉండాలన్నా కూడా వచ్చేస్తూనే ఉంటాయి కానీ రోడ్డు మీద హైవే మీద వెళ్తుంటే కార్లు ఎలా వెళ్తే ప్రతి కార్ నెంబర్ నోట్ చేసుకోరు కదా చేసుకోండి ఇచ్చాడంటారు అవును అలాగే ఆలోచనలు వెళ్ళిపోతుంటే మీరు ఎందుకు పట్టుకోవాలి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఆలోచన వెళ్ళనివ్వండి మీరు సమంత గురించి ఆలోచిస్తారో మొమైత ఖాన్ గురించి ఆలోచిస్తారో ఏది మీ ఇష్టం అది అంతే అది సమంత ఇవి మొమైతి గాను ఈ మహేష్ బాబు అని గుర్తిస్తేనే నేను మళ్ళీ పడుతున్నాను అంటే మెడిటేషన్కి భంగం అక్కడ వాళ్ళు మంచి వారే మనం మళ్ళీ పడిపో మెడిటేషన్కి భంగమైంది అందుచేత ఏం చేయాలి వాళ్ళందరూ వస్తుంటే వాళ్ళు కూడా దేవతా స్వరూపాలే అయిపోయింది అంటే నేను ఏం చేస్తుంది ఆ ఒక్క ఆట ఆడిస్తుంది అమ్మవారు నేను ఇలా కూర్చో అమ్మా నేను ధ్యానం చేయాలంటే అప్పుడే వస్తాయి అంటావు ఉలికి పడతావా అని చెప్పేసి పాటలు వస్తాయి మనకి అది దాటాలి అంటే దాన్ని ఆపేయాలి అనుకోవడం మహా ఇది ఆపాలంటే కోమాకి వెళ్ళాలి అంతే కదా అంతే అప్పుడు కానీ ఆగదు అది వద్దు మనకి అలా చూస్తూ ఏ ఆలోచన ఇచ్చినా సరే ఎంజాయ్ చేస్తూ అలా ఉంది నిశ్శబ్ద ధ్యానం దీని తర్వాత గురువు మంత్రం ఇస్తే ఆ మంత్రాన్ని మీరు చేయాలి లేదు అంటే ఓం నమో నారాయణాయ విష్ణుమూర్తి మనకి పార్టీలు ఉంటాయి కదా కాంగ్రెస్ బీజేపీని విష్ణుమూర్తి పార్టీ అయితే ఓం నమో నారాయణ శివుడు గారి పార్టీ అయితే ఓం నమ శివాయ ఏం చేస్తామని తప్పదు ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీ వాళ్ళ లీడర్ పేరు వాళ్ళు చెప్పుకుంటారు రాజకీయాలు మనకి పోయే వాళ్ళ అత్తగారులు మామగారులు వాళ్ళ కొడుకు వీళ్ళు వీళ్ళ మనకి వాళ్ళు మనకేదైతే జీవితం ఉందో దేవుళ్ళకి అంటకట్టేసి మనం ఆనందపడిపోతూ ఉంటాం సో ఎవరికి ఆనందం కలిగించే మంత్రాన్ని లేదా ఓం హ్రీం హౌం నమ శివాయ అని ఉంది ఆ మంత్రమైనా చెప్పుకో చెప్పుకుంటే ఆ సమయంలో నమ్మకం మన మతం అంటే ఏంటి నమ్మకం మతం అంటేనే నమ్మకం మన నమ్మకం ఏంటంటే దేవతలందరూ కూడా ఉత్తర దిశగా బయలుదేరుతూ ఆ సమయంలో ఏ జీవులు లేచి కూర్చుని ఎపం చేస్తున్నారో భగవద్ ధ్యానం చేస్తున్నారో వాళ్ళని ఆశీర్వదిస్తారు అంటే వాళ్ళకి రూపాలు ఉన్నాయో పైన అక్షతలు పడ్డాయో అవన్నీ మనకు అనవసరం నాస్తికులు చెప్తారా అయితే లక్షలు పడ్డాయా నా మీద అది వేళాకోళం చేస్తారు అదేమిటంటే వాళ్ళ భాషలో చెప్పాలన్నా కూడా ఆ టైంలో ఒక నేచర్లో ఒక రకమైన ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ మనల్ని ఉత్తేజపరుస్తూ ఉంటుంది దైవికంగా ఆ ఉత్తేజం మనకి మంచిది అంటే డెబ్బై రెండు వేల నాడులు ఉత్తేజమై ఒక రకమైన రిలాక్సేషన్ పొందుతాం మరి ఇప్పుడు ఇంత ప్రత్యేకత ఉన్న ఈ సమయంలో మనం అంత శక్తివంతమైన సమయంలో మనం అంతే విధంగా మంచి పనులు కనుక చేస్తే ఆ శక్తి ఇంకా ఎక్కువ మనకి లభించే అవకాశం ఉంటుంది కదా గురుగారు మరి ఎలాంటి పనులు చేయాలి అప్పుడు అప్పుడు మనం జపం చేయాలి జపం జపం చేసుకోవాలి లేదా గ్రంథ పఠనం మంచి గ్రంథం ఏదైనా తీసుకొని మరి అప్పుడు గ్రంథ పఠనం చేసుకోవచ్చు మా గురువు గారు ఏం చేసేవారు వద్దునే లేచి ఆయన చూడండి తెలివైన వారు చేసిన పని పొద్దున్నే లేచి ఆ టైంలో కంప్యూటర్ ముందు కూర్చుని అలా తనకి ఏం తోస్తే అదంతా అమ్మవారి గురించి టైప్ చేసేవారు ఆయన తాపత్రయం అంతా దైవీపం ఆయన కట్టారు ఆయన తాపత్రయం అంతా జగత్తుకి ఇవన్నీ విషయాలు తెలిసి బాగుపడాలి అయిపోయి సూర్యుడి పైకి వచ్చేసే కన్నా పడుకుంటూ పోడు మళ్ళీ ఎనిమిది గంటలు లేచిపో మరి నిద్ర ఆపుకోవద్దు రెండున్నర మూడు లేచిపోయేవారు ఆ టైంలో హాగా జపం చేసుకునేవారు గ్రంథపటనం బోల్డ్ పుస్తకాలు చదివేవారు సూర్యుడై ఒక ఆరున్నర అయిపోగానే కొంచెం ఒక్క కొనుక్కు తీసి ఏడున్నర ప్రాంతం లేచేవారు సో ఆ పఠనం ఈ జపం ఈ రెండు చేయడం లేదా నిశ్శబ్దం మూడు అది చేస్తే మంచిది ఇకపోతే మా పీఠంలో ఆ టైంలోనే మొత్తం అన్నీ అయిపోయాక పూజ కూడా చేస్తూ ఉంటాం రుద్రాభిషేకం చేస్తాం ప్రతినిత్యం ప్రతినిత్యం ఏకాదశి రుద్రాభిషేకం చేస్తాం సహస్ర లింగాలకి స్ఫటికలింగాలు ఉన్నాయి ఆ లింగాలకి ఏకాదశి రుద్రాభిషేకం ప్రతిరోజు ఆ బ్రహ్మ ముహూర్తంలో చేస్తాం అదే చేయాలని లేదు ధ్యానంలో మూడు రకాలున్నాయి జపము పారాయణ అర్చన తర్పణ హోమం ఈ ఐదిట్లో మూడు ఆ బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచిది జపం ఇందాక చెప్పాం పారాయణ ఏదో ఒక గ్రంథ పఠనం భగవద్గీత చదువుకోండి రామాయణం చదువుకోండి లలిత చదువుకోండి లేదా అర్చన అభిషేకం చేసుకోండి ఓ చిన్న పూజ చేసి అది స్నానం అది చేశాకే ఓకే ఇది చెయ్యి ఆ బ్రహ్మముహూర్తంలో చేస్తే ఇందాక చెప్పినట్లు దేవతల యొక్క శక్తి కూడా మనకి తోడై అనేక అనుభవాలు పొందుతాయి అంతేగాని బ్రహ్మముహూర్తలు వేస్తే మీ కోరిక లేని తీరిపోతాయి అలా చెప్పుకోకూడదు అసలు లేని స్థితికి వస్తారు మన కోరిక తీరితేనే ఆనందపడతా ఉన్నందుకు ఇప్పుడు భోజనం చేస్తే ఒక శక్తి వస్తుంది ఈ మోడర్న్ లైఫ్ లో చిన్న క్యాప్సిల్ వేసుకుంటే అంతే శక్తి వస్తుందన్నారా లేదా అవును సో అలాగా నేను ఏ స్థితికి వెళ్తే అసలు కోరికే లేకుండా మహాతృప్తిగా ఉంటాను అటువంటి స్థితి అదే సమయంలో నాకు ఈ యొక్క సిద్ధి మా పవర్ ఆఫ్ మ్యానిఫెస్టేషన్ అంటారు నేను అనుకున్నది అవడం ఇవన్నీ కూడా వస్తాయి అని యోగ మార్గంలో కొంతమంది సంగీత సాధన సంగీతం నేర్చుకుంటున్నారు అప్పుడు వాళ్ళు సంగీత సాధన చేయడానికి అనువైన సమయం కాబట్టి మీరు అనొచ్చు ఒకవాళ్ళు పడుకుంటే మీరు ఆలకేకెడితే అలాగని వేరే విషయం దానికి అనువుగా ఉంటే ప్రదేశం సంగీత సాధన ఆ రోజుల్లో ఆ టైములో మొలలోత నీళ్ళల్లో కూర్చుని సాధన చేయమని వారు శంకరాభరణం సినిమాలో కూడా చూస్తారు నీళ్ళల్లో కూర్చోబెట్టి సంగీత సాధన ఎందుకంటే ఆ టైములో కంట మలిసిపోదు కదండి రాత్రి అంతా ఒక ఏడు గంటలు రెస్ట్ తీసుకుంటారు బాగా ఉంటుంది పొద్దున్న ఎప్పుడో మధ్యాహ్నం చేస్తానంటే అరిచరి అరిచి అరిగిపోయి ఉంటుంది ఆ టైమ్ లో కంఠం బాగుంటుంది వాతావరణంలో నాకేమీ డిస్టర్బెన్స్ ఉండదు డ్రాప్ సైలెన్స్ ఎప్పుడైనా లేచి చూసారు పొద్దున ఇంకా అలాంటప్పుడు విలేజ్ లో అయితే ఇంకా చాలా బాగుంటది అప్పుడే కోయిల్ పూ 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 అసలు దురదృష్టవంతులు అన్నీ పోగొట్టుకోవాలి బ్రహ్మహూర్తంలో లేవని వాడు ఏం అక్కర్లేదు అది పూజ ఇవన్నీ వదిలేండి కాయగా బయటకు వచ్చి అనండి ఒక్కసారి దాని పొలం ఏ కారు బయటికి రాదు పొల్యూషన్ ఉండదు అవునా కాదా సౌ సౌండ్ పొల్యూషన్ లేదు ఎయిర్ పొల్యూషన్ లేదు ఆ టైంలో మీరుంటే ఆరోగ్యం కూడా బాగుపడుతుంది దేవుడు మాట ముందు ఆరోగ్యం బాగుపడుతుంది ఫ్రెష్ ఎయిర్ గాలి అప్పుడు యోగా చేసినా కూడా మంచిదే యోగాసనాలు వేస్తారు కొంతమంది నేను చిన్నప్పుడు వేసి వాడము ఇరవై ఇరవై అప్పుడే యోగాసనాలు వేసి వాడడం దీర్షాసనం మహలాసనం ధనురాసనం ఇవన్నీ అప్పుడు వేస్తే బాడీ బాగా ఫ్లెక్స్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఫ్రెష్గా ఉంటుంది కనుక ఫోకస్ బాగా ఉంటుంది అంచేత టూకిగా చెప్పాలంటే నువ్వు ఏ ఉపాసన చేయదలుచుకున్నావో గాన ఉపాసన కానీ నృత్య ఉపాసన కానీ పాండిత్య ఉపాసన కానీ దైవ ఉపాసన కానీ ఏ ఉపాసన యోగోపాసన కానీ చేస్తే ఆ టైములో మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా మంచి అందుకే విద్యార్థులను కూడా పేరెంట్స్ లేపి చదువుకో పొద్దుగాల తెల్లారిజాము చదువుకుంటే బాగా గుర్తుంటుంది అనేవారు ఎందుకంటే చూడండి రాత్రంతా మేలుకుని చదవడం ఒకటి రాత్రి పెందరాళే పడుకుని పరీక్ష అప్పుడు పొద్దున్నే మూడున్నర నాలుగు గంటలు లేచి చదివితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అమ్మగారు అలాగే లేపేవారు భావం కడిగి కూర్చోాలనేది ఆ కూర్చుంటే ఫ్రెష్ గా ఉంటుంది అది మొదట మొరాయిస్తుంది ఊగే ఊగేవారు కదా ఇలా నిద్ర వచ్చి ఉంటుంది ఫస్ట్ ఫోర్ డేస్ ఉంటుంది మా నాన్నగారు అనివారు మా నాన్నగారు భయంతో ఇది అలవాటు అయిపోయి వీడింతేరా వీడు పొద్దున్నే లేచి తీరుతారు చచ్చు మైండ్ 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 కు వెళ్తుంది ఆ సిగ్నల్ వెళ్ళి ఇంకా మూడున్నర నేను ఇప్పుడు కూడా మూడున్నర కల మెలకు వచ్చేస్తుంది నాకు ఆ చిన్నప్పుడు మెలకు వచ్చిందే నాకు ఇప్పుడు అలవాటు అయిపోయింది అంతేందుకండి ఇక్కడ నుండి అమెరికా వెళ్తారా అవును అమెరికా వెళ్తే ఏంటి మనకి రాత్రి పడక చచ్చినట్టు మన పొగల్లో అక్కడ పడుకుంటున్నావా లేదా మన రాత్రిలో వాళ్ళు మేలుకున్నావులే అంటే ఏంటి నాకు తెలియాలి నా చేతుల్లోనే ఉంది మైండ్ అదే మాస్టర్ పరమహంస యోగానంద రామకృష్ణ పరమహంస అంటే కాకుల్లా బతికి మనం ముందు హంసల్లా మారి తర్వాత పరమహంసలా మారాలి మైండ్ చెప్పినట్టే వెండం కాదు బానిసలు ఇది చూడండి ఒకసారి చెప్పినట్టున్నాను మీకు ఈ హైదరాబాద్ బెంగళూరు నగరాల్లో వాకింగ్ కి తీసుకెళ్ళాలి కుక్క పిల్లలు ముందు దర్జాగా వస్తాడు వెనకాతల కుక్క ఉంటుంది ఇలా పట్టుకుని వస్తాడు కొంచెంసేపు కుక్క ముందు ఉంటుంది వీడు వెనకాతులు వెళ్తాడు మనం అనకోని అలా చెప్పారు మైండ్ ముందుంది నేను వెనకాల అది చెప్పినట్టు వెళ్తూ ఉంటాను ఆగితే అవుతున్నాను నేను అది వెళ్తే కవర్ కవర్లో తీసి వేసుకుంటున్నాను ఏం కామో చెప్పండి వెళ్తాను సో అట్లాంటి లైఫ్ కాదు బ్రహ్మముహూర్తంలో లేస్తే ఆ మైండ్ మన కంట్రోల్లో ఉండి నేను ఒక మాస్టర్ అవుతాను నేను చెప్పినట్టు వినాల్సిందే ఇంద్రియాలు నేను అన్నం పెడితే తినాలి ఏ పెడితే పెడితే ఆ వేళ తినాలి ముందు పరాయిస్తా న్యూజిలాండ్ లో ఉన్నప్పుడు పది రోజులు నేను ఉపవాసం ఉన్నాను అంటే దసరాల్లో ఉండి రోజు ఒక అంత వెరి పని లేండి అదొకటి తర్వాత చెప్తాను ఓ గ్లాసు రూపాయలు తాగేవాడు రోజు రోజు ఇంకేం తినలేదు అంతే రాత్రి మొట్టమొదటి మూడు రోజులు మాత్రం చాలా వేసింది మా ముందే మా ఆవిడ మా పిల్లలు అవకాశం అది కలుగుంటే ఎందుకు అనవసరంగా అందరికీ అనౌన్స్ చేసాను ఉపవాసం అని సో అలా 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 తర్వాత నుండి ఒకటి గమనించాం నాలుగో రోజు అసలు అనపలేదు అస్సలు ఇంకా దాని జోలికి వెళ్ళలేదు మైండు వీడింతే నాకేం పెట్టడు రాత్రి పది గంటలు ఓ గ్లాసు పాలే అని సెటిల్ అయిపోయింది అయిపోయి పదో రోజు అయిపోయాక పదకొండో రోజు అన్నం పెడితే నేను తినలేదండి ఇంతే ఇంత తింటే ఎక్కువ అలవాటు అలవాటు అయిపోయింది దాని తర్వాత నాకు వచ్చింది ఏంటంటే పుణ్యం డయాబెటిక్ షుగర్ వచ్చింది షుగర్ వచ్చింది అంత బరీ అంత కటికు ఉపవాసం ఉండకూడదు ఏదో కాస్త తీసుకుంటే పర్వాలేదు కానీ మరి అందులో అక్కడ దేశం కాని దేశం అక్కడ వాతావరణం వేరు అటువంటిది అని చేత బ్రహ్మముహూర్తంలో నేను కానీ లేచి సాధన చేస్తే ఇప్పుడు చెప్పిన సాధన నా మైండ్ నా కంట్రోల్లో ఉంటుంది అక్కడ అందుకే ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టవచ్చు తివిరి ఇసుమున తైలింబు తీయవచ్చు అంటే ఇసగను పట్టుకుని ఇలా ఇలా పిండేసి నూనె వస్తుంది సాధ్యమైన గురుగారు అదైనా సాధించవచ్చు అంత కష్టం రాజు ముందు దైవ స్తోత్రాలు చేసి వాడిని మెప్పించవచ్చు ఇది అదుపులో ఉంచుకోవడం మాత్రం సాధ్యం కాదు కరెక్ట్ అది అదుపులో ఉంచుకోవాలనే లేండి లేవాలి మరి చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా చేయకూడదు ఏంటి అప్పుడే ఇంకేమున్నాయండి నాకు నా యొక్క ప్రాపంచికానికి కానీ ఆధ్యాత్మిక కానీ అడ్డొచ్చే పనులు నా దృష్టిలో పాపం అంటే అదే ఎవరు లిస్ట్ చేయలేదు చేయకూడదు అప్పుడు వచ్చి నెట్ఫ్లిక్ తీసి నిన్ననే సినిమా వచ్చింది ఓటీటీలో అని ఆ సినిమాలు చూస్తూ ఉంటారు అటువంటి చేయకూడదు గట్టిగా మాట్లాడడం ఆ రోజు లేచిపోతారు కొంతమంది కానీ ఈ వంటింట్లోనూ అటు ఇటు తిరుగుతూ గట్టిగా కేకలేస్తారు అదేమవుతుందంటే వాతావరణంలో ఒక నిశ్శబ్ద వాతావరణంలో ఒక యోగం ఉంటుంది అది ఓంకారంతో సమానం అంటారు ఆ శబ్దం అన్ని శబ్దాలు ఓంకారంలో లేకపోతే ఓంకారం నిశ్శబ్దంలో లేకపోతే నిశ్శబ్దానికి అవతల అమ్మవారు ఉంది అంటారు ఇది సత్యం తెలుసుకుంటే అది తెలుసుకుని కేకలు అరుపులు లేకుండా ప్రాపంచికమైనటువంటి విషయాలు తక్కువ చేస్తే అంటే ఏమిటి కంప్యూటర్ మీద పని చేసుకోవడాలు అలాంటివన్నీ కాకుండా అదేంటి భుక్తి ఆ భుక్తులని పక్కన పెట్టాలి నాకు నేనుగా ఒక జీవిగా నేను ఉద్ధరింపబడడానికి ఏం చేయాలి ఇందాక చెప్పాను కదా అటువంటివి చేస్తే మంచిది నెంబర్ టూ ఇందాక చెప్పిన కేకలు పెట్టడాలు కానీ గట్టిగా అరవరాలు లాంటివి చేయకూడదు నెంబర్ త్రీ నేను లేచేసాను కదా కొంతమంది పక్క మీదే అటు ఇటు దొల్లుతూ ఉంటారు గమనించలేదు లేదు లేచిపోయాను లేస్తారు కానీ మంచి మంచి దిగరు దిగరు దొల్లుతూ ఉంటారు అవును ఇటువంటి బద్ధక పళ్ళు బద్ధకాన్ని ప్రేరేపించే ఎటువంటి పళ్ళు మనం చేయకుండా ఉంటే మంచి బాగుంటుంది అయితే బ్రహ్మగారి యొక్క ముహూర్తంలో నేను ఆయనకి తగినట్లు నేను ఉండ నా చెరువులు ఉండాలి సంతోషం బృగారు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు